నిర్మల్ జిల్లా భైంసా మండలం కుంసర గ్రామానికి చెందిన రైతు మేడిపల్లి సాయన్న మరియు మేడిపల్లి దేవేందర్ గార్ల పంట విద్యుత్ ఘాతంతో 3 ఎకరాల మొక్కజొన్న దగ్ధమైంది. ఈ విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ బాధిత రైతు కుటుంబంతో కలిసి దగ్ధమైన పంట ప్రదేశాన్ని పరిశీలించారు. ఉన్నతాధికారులతో మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వారికి తగిన నష్టం ఇప్పించే కృషి చేస్తానని వారికి మనోధైర్యాన్ని కల్పించారు.
काय काळ आहे ना, ते काळं पडलं ते ना, थोडं घेतलं, थोडं चांगलं असतं. ते 50% गेलं असेल तर 50% काय काम नाही.
సారకే.
काय कामच येणार नाही. नाही, नाही, काळ, हा.
काहीच
आणि दुसऱ्याला बी डॅमेज होते. ఈనాడు ఒడ్డున అని లక్కి తగిలింది.
అవ్వ, అట్లా అగ్గే పోలేదు ఆ చేనుకు ఈ చేనుకు. తొండ వేసింది, రెండు అక్కడికి వెళ్ళి స్పార్క్ అయింది, మంట కింద పడదని చాలా ఛాలెంజ్ అయిపోయింది.
కాంబులు కూడా బాగా అంగిపోయినాయి.
పురం వచ్చినప్పుడు.
ఇది చూడు, ఇది.
जे गेट सोडलं तर
ये गेट सोडलं, ये गेट सोडलं पाणी येते.
गेट आहे सिराचं.
नाही, ते पाणी येते ना, सिराचं तुटले ते पाणी थोडं. हा. तिथं काय राही नाही, माणसापेक्षा वर जास्ती पाणी येतं.
कोणा
మోటార్లు ఉన్నా కానీ కాకా.